పింఛన్లు ఇస్తానని ఎక్కువ పింఛన్లు చేస్తలేడా.
ఉమ్.
కరువు అది భూమి మీద పైసలు ఇస్తానని భూమి మీద వేయడా.
ఉమ్.
ఏమిటికి ప్రభుత్వం వచ్చి లాభం?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉండాలనా మరి మార్స్ మారుస్తారట మార్చాలనా?
ఇంకో ఇంకొత్త ఆడు రేవంత్ రెడ్డి, ఆయననేవాడు ఆయననేవాడు కాంతట్టుండి ఇక మళ్ళా రాడిగా.
ఆ. ఉమ్. ఉమ్. నమ్మకం పోయిందా?
నమ్మకం ఉంటే అదవా మంచిగా చేయండి, మంచిగా చేస్తే మళ్ళీ ఆయనను కొనుక్కోవాలి రా అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఏం లేదా ఏది పింఛను ముసలోళ్ళకు పెంచుతాం నాలుగు వేలు అని ఆశ చెప్పే గవే రెండు వేలే.
ఇప్పుడు పెద్ద పెన్షన్ నాలుగు వేలు చేస్తారని ఓటేస్తావా నువ్వు? పెన్షన్ నాలుగు వేలు చేస్తారని వేసినావా ఓటు కాంగ్రెస్కి?
ఎవలకు? అవును చేస్తానంటేనే వేస్తాం, ఏ లేకపోతే ఆయన విడగొట్టిండా మమ్మల్ని కేసీఆర్ ఇదివరకు ఉన్న ఆయన చేస్తానని ఆశ చెప్తేనే ఆయన కదా వేయక ఈయనకి ఎత్తిమి.
ఉమ్. అంటే ఓటు వేయించుకొని మోసం చేసిరా?
ఆయన గన్నేళ్ళు చేసిండు మంచిగా, ఆయన ఏమన్నా తక్కువ చేసిండా?
ఉమ్. అంటే మంచి కేసీఆర్ మంచిగా ఉండేదా రేవంత్ రెడ్డి?
కేసీఆరే మంచి ఆయన అని అంటున్నాం. అన్నీ తెచ్చిండు తెలంగాణకు మంచిగా కొట్లాడి.
ఉమ్.